జిల్లా కేంద్రంలోని సి క్యాంపు రైతు బజార్లో నిజమైన రైతులు తాము పండించిన పంట ఉత్పత్తులు విక్రయించడానికి సంబంధిత అధికారులు చూపడం లేదని పలువురు రైతులు ఆరోపించారు. కలెక్టరేట్ ప్రాంగణంలోని సునయన ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ భాషను కలిసి తమ సమస్యకు పరిష్కారం చూపాలని కోరుతూ పలువురు రైతులు వినతి పత్రం సమర్పించారు. రైతు బజార్ వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి తాము పండించిన పంట ఉత్పత్తులను ఇక్కడికి తరలించి విక్రయాలు చేసుకోవడం జరుగుతుందని వెంకటేశ్వర్లతో పాటు పలువురు రైతులు తెలిపారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి పూర్తి స్థాయిలో దళారులను తొలగించి రైతులకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై సి క్యాంపు రైతు బజార్ ఎస్టేట్ అధికారిని కళ్యాణి మాట్లాడుతూ, తాను ఇటీవలనే సి క్యాంపు రైతు బజార్ అధికారిగా బాధ్యతలు స్వీకరించాను. నాటి నుంచి దళారుల వ్యవస్థను సమూలంగా తొలగించడానికి మంత్రి టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితల సహకారం, సీఐ చొరవతో ఇప్పటికే నిర్మూలించారని, ఇకపై దళారుల వ్యవస్థను రూపుమాపేందుకు ప్రత్యేక చొరవ చూపుతున్నట్లు కళ్యాణి స్పష్టం చేశారు.
దౌర్జన్యం చేస్తే వాళ్ళపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని వాళ్ళని బయటికి దొబ్బేస్తాం. రైతు బజార్కి వచ్చే ప్రతి ఒక్క రైతుకు కూడా స్థానం, వాళ్ళ కూరగాయలు అమ్ముడు పోయేటట్లు కూడా చర్యలు తీసుకొని రైతుకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
చెప్పండి మేడం. ఈరోజు ఈరోజు వివరణ
దళారులందరినీ బయటికి దొబ్బడం జరిగింది. నెల రోజుల నుంచి రైతు దళారులను రైతు బజార్లకి అలౌ చేయడం లేదు. ఇప్పుడు రైతులే వచ్చి స్వయంగా వారి పండిన పంటలను అమ్ముకుంటున్నారు. కొన్ని కొంతమంది దళారులు ప్రెజర్ పెట్టడం వల్ల కొంతమందిని అలౌ చేస్తామని చెప్పడం జరిగింది. అందుకోసమని రైతులందరూ ఈరోజు ప్రజా దర్బారుకి పోయి జాయింట్ కలెక్టర్ గారిని కలిసి దళారులను ఎవరిని అలౌ చేయొద్దండి, దయచేసి దళారులను ఎవరిని లోపలికి రానియొద్దండి, రైతులకే స్థానం కల్పించండి అని చెప్పి జేసీ గారిని కోరడం జరిగింది. నా పేరు కే కళ్యాణి, నేను సిక్యాంప్ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను.
సార్, కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం సార్. రైతులము ఒక పది పదహైదు ఊర్ల జనము ఒక వంద మంది రెండు వందల మంది కాక ఉన్నాం సార్. మాకు ఆడ స్థలాలు తెచ్చి మా సొంతం సరుకులు తెచ్చుకుంటే స్థలాలు దొరికించడం లేదు సార్. అందరు కలిసి కలెక్టర్ కానీ, పైన నరేంద్ర మోడీ కానీ, ప్రధానమంత్రి కానీ, అందరూ చంద్రబాబు సార్ కానీ అందరూ మాకు రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. ఆనాడు తెచ్చిన పథకాలను తెచ్చేసినాం సార్, ఈడ పట్టించుకోవడం లేదు. అది మీరు దయచేసి మా రైతుల మీద విజ్ఞప్తి చేసి దాన్ని బాగా కంట్రోల్ చేసి రైతులని మీరే పెట్టి పెట్టేయాలి సార్ చంద్రబాబు సార్.
మీ పేరేనా?
నా పేరు ఆరు వెంకటేశ్వర్లు సార్, పర్దెంపాడు.
మాది పడిదపాడు రైతుని నేను.
పది పదహైదు ఏళ్ళ నుండి కొన్ని అమ్మతోళ్ళు రైతు బజార్లో కనీసం అంటే రెండు వందల మంది ఉన్నారు. మా రైతులకు పోతే జోగాలు ఉండడం, అమ్ముకో తీసుకుపోయిన సరుకు నమ్ముకోవడానికి జోగాలు ఉండడంలే. మమ్మల్ని నమ్ముకునే పరిస్థితి మాకు కల్పిస్తలేరు రైతు బజార్లో. మాకు రైతు బజార్ ఉన్నందుకు మేము పంటలు పండించుకునేది కర్నూలు జిల్లా చుట్టుముట్టున్న పల్లెల్లో మళ్ళా మాకు ఈరోజు పరిస్థితి అడ్డంగా ఇబ్బంది కలిగిస్తున్నారు మాకు. మేము ఈ రైతు బజార్ నమ్ముకొని బతుకుతున్నాం. చాలా మంది చిన్న చిన్న రైతులు, పెద్ద రైతులు దీనికి రారు రైతు బజార్కి. పెద్ద చిన్న చిన్న రైతులే పండించుకొని తీసుకొని వచ్చేది. మాకు అవకాశం లేకుండా ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇప్పుడు ఎంపీల ఎంపీల నుండి ద్వారా ఆ ఆఫీసర్లు కూడా స్టాఫ్ కూడా మేము కూడా ఏం చేయలేము. వాళ్ళు మాకు ఇట్లా ఫోర్స్ తీసుకొస్తున్నారు, మీరు ఎక్కడ పోయి మీరు ఈ సమస్యను పరిష్కరించుకుంటలేరు, మీకు కూడా మేము సహకరించామని చెప్పి స్టాఫ్ కూడా మాట్లాడుతున్నారు మాకు.
ఆఫీసర్లు కలిసినారా మీరు పోయి?
మేము ఆఫీసర్ని ఎవరు కలిసలేదు, ఇప్పుడు వచ్చినాం బయటికి.
కలిసి వచ్చినాం స్వామి. లోపల పోయింది.
ఫస్ట్ వచ్చినప్పుడు అడ్డుకోవడానికి వాళ్ళు కొద్ది కొద్ది కొద్దిగా అప్రోచ్ అయ్యి మొత్తానికి స్ప్రెడ్ అయిపోయినారు వాళ్ళు.
ఇంత ప్రెజర్ లేదు స్వామి అప్పుడు, అప్పుడు ఇంత ప్రెజర్ లేదు.
రెండు వందల మందికి ఎక్కువ
కార్డు లేకుండా కనీసం అంటే మూడు వందల మంది ఉన్నారు మార్కెట్లోనే.
ఉన్నా స్వామి,
కార్డు ఉన్న వాళ్ళకి దండిగా ఉన్నారు కానీ వాళ్ళకి అలవ లేకుండా అయిపోయింది వాళ్ళు ఉన్నందుకు.
వాళ్ళు ఉన్నందుకు కార్డు
కార్డులు ఉండడం అంటే ఎక్కడి వరకు అది?
కార్డులు అయితే వేలలో ఉన్నారు కానీ రైతులు వాళ్ళు ఉన్నందుకు అలవ లేకుండా అయిపోయినారు. రైతుకి
కార్డు ఉండడం అంటే ఎంతవరకు అది?
సార్ ఇక్కడ మీరు ముందుకు రా.
వంక కార్డు చేయించుకునేది పెద్ద గొప్ప కాదు. రైతు పొలం కష్టం చేసి పండించినోడు రైతు. ఊకే కార్డు చూపించి డలాల కార్డులక వేసుకొచ్చుకొని అమ్మేది పెద్ద పని కాదు అది. పొలం ఒరిజినల్గా ఉండాలా, బోర్లు ఉన్నాయా, నీళ్లు ఉన్నాయా, పంట పండుతుందే లేదా అని చూసి వచ్చేటోళ్ళకే అలో చేయాలా, లేని వాళ్ళని బయటకు పంపించాలా. ఆల్రెడీ మా తోట చూసి వచ్చినారు, మొన్న ఒక వారం కిందట చూసి వచ్చినారు.
వాళ్ళు
నావి సంవత్సరం ఏడు వందల ప్యాకెట్లు ఉల్లిగడ్డలు అయినాయి, ఆరు వందలు అయిపోయినాయి. ఇంకా నలభై యాభై ప్యాకెట్లు ఉన్నాగానే వ్యాపారస్తుల్ని దింపినారు. దాంట్లోకి మా సరుకు పోకుండా ఉంది, వాళ్ళని ఆపాలా. నా పేరు లక్ష్మీదేవి, గుంటుపల్లె.
మామూలు దళాలు వచ్చి లేపుతుంటే కూడా సారోళ్ళు ఏమంటలేరు. నేను లోపలికి పోయి చెప్పిన, చెప్తే కూడా మీ రైతుల ఐక్యత లేరు అంటున్నారు.
రైతు రైతుల పట్టుదల లేక మీకు ఇట్లా అయిపోతుంది కానీ మేము కూడా మేము సాయం చేయలేము, మిమ్మల్ని పట్టించుకోలేము అంటున్నారు.
రైతుల పట్టుదల లేక మీకు ఐక్యతలో మేము సాయం చేయలేమంటున్నారు. మీరు చూడు వాళ్ళు సారోళ్ళ కాడికి ఇంత ఎట్ట తెచ్చినారు చూడండి సెల్లులలో అని చూపిస్తున్నారు.
కాదమ్మా, రోజు డబ్బులు వసూలు చేస్తున్నారు అసలు.
ఏం మాకు తెలియదు సార్.
ఎవరు అమ్మాయి?
ఇచ్చినాం సార్.
చెప్పు.